హాయ్ అండి, నమస్తే. నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. చూస్తుంటే నోరూరించేలా అప్పటికప్పుడు చేసుకుని తినేయాలి అనిపించేలా రుచికరమైన వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్లో నోటిఫికేషన్ వస్తుందండి. ఓపెన్ చేసి చూడండి. మీరు కూడా వండి ఇంట్లో అందరికీ పెట్టి వారందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ ఈరోజు మిరపకాయ బజ్జీని చేసి చూపించబోతున్నాను. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు స్పైసీగా ఏదైనా తినాలి అనుకుంటాం కదా, నేను చూపించిన ప్రాసెస్తో మిర్చి బజ్జీని చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. దానికోసం ఇలా బజ్జీ పచ్చిమిర్చిని మార్కెట్ నుంచి తెచ్చుకుని శుభ్రంగా కడిగి నేను చూపించిన విధంగా పక్కన పెట్టుకోండి. మీకు ఎన్ని బజ్జీలు కావాలో దానిని బట్టి బజ్జీని క్వాంటిటీని మిరపకాయలను తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పుని, కొంచెంగా సాల్ట్ని, కొంచెం జీలకర్రని, కొంచెం వాము పొడి కానీ వాము కానీ వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకున్న మిరపకాయల్ని నేను చూపించిన విధంగా తొడిమి నుండి కింద వరకు కూడా చాకుతో ఇలా నిలువుగా ఘాట్లు పెట్టుకోండి. మిరపకాయలో లోపల ఏమైనా గింజలు ఉంటే గింజలన్నీ కూడా తీసేయండి. మనం చిన్నపిల్లలకి రెసిపీ చేయాలి అంటే గింజలు అనేవి ఉండకూడదండి. గింజలు ఉంటే మిర్చి అనేది కొంచెం ఘాటుగా ఉంటుంది, పిల్లలు అయితే అసలు తినలేరు. పెద్దవారైతే కొన్ని గింజలు అయితే అలా ఉంచేసుకోవచ్చు. అన్నీ కూడా కట్ చేసి ఓపెన్ చేసి గింజలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పు పిండిని తీసుకుని మనం ఘాటు పెట్టుకున్న మిరపకాయలోకి ఇలా స్టఫ్ చేసుకోండి. ఈ పొడి అనేది మిరపకాయలు లోపల వరకు పెట్టి మనం క్లోజ్ చేసినట్లయితే మనం బజ్జీ తింటున్నప్పుడు ఘాటు అనేది అస్సలు తెలియకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని బజ్జీలైనా కూడా ఈజీగా తినేస్తారు. పొడి అనేది మరి రాలిపోతున్నట్లుగా అనిపిస్తే కొంచెంగా వాటర్ని కలుపుకొని పేస్ట్ లాగా చేసుకునైనా కూడా మిరపకాయ లోపల వరకు పెట్టుకోవచ్చండి. ఇవన్నీ పెట్టుకోవటం కంప్లీట్ అయిన తర్వాత ప్లేట్ పక్కన పెట్టేసుకుని ఒక గిన్నెను తీసుకుని దానిలో ఒక జల్లెడ పెట్టుకుని ఒక కప్పు వరకు శనగపిండిని, 2 టేబుల్ స్పూన్లు పొడి బియ్యం పిండిని, కొంచెం సాల్టు, వంట సోడా, కారము, అలాగే వాము పొడి వేసుకుని కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా బాగా జల్లించి గిన్నెలోకి వేసుకున్నట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసిపోయి గిన్నెలోకి వస్తాయి.
ఇప్పుడు గరిటెతో ఒకసారి పిండి అంతా బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలపాలి. అలాగే వేడివేడిగా ఉన్న ఆయిల్ని 2 టేబుల్ స్పూన్లు వేసినట్లయితే బజ్జీ అనేది పొంగుతూ క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ కూడా వేసి పిండిని బాగా కలిపాం కదా. ఇప్పుడు కట్ చేసి పుట్నాల పప్పు పిండిని స్టఫ్ చేసుకున్న మిర్చిని తీసుకుని ఇలా పిండిలో ముంచి ఒకవైపున గిన్నెకు రుద్దుతున్నట్లుగా చేసినట్లయితే ఒక సైడ్ పిండి అంతా కూడా గిన్నెలోకి వచ్చేస్తుందండి. మిరపకాయ అనేది బయటికి కనిపిస్తూ ఓపెన్గా ఉంటుంది. ఎందుకంటే అలాంటి పచ్చిమిర్చి బయటికి కనిపిస్తూ ఉన్న బజ్జీని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేస్తే మిర్చి కూడా బాగా ఆయిల్లో క్రిస్పీగా ఫ్రై అయ్యి తింటున్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తాయండి. ఇలా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఒక్కొక్క మిర్చిని పిండిలో డిప్ చేస్తూ గిన్నె వైపుకు ఒక సైడు రుద్దుతూ ఆయిల్లో వేసుకుని బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసి ప్లేట్లోకి వేసుకోవటమే. ఇదే విధంగా మిగిలిన మిరపకాయల్ని కూడా ఒక్కొక్క మిర్చిని కూడా పిండిలో డిప్ చేస్తూ గిన్నె వైపున పచ్చిమిర్చి కనిపించేలా పిండిని ఒకవైపుకి లాగుతున్నట్లుగా చేసి పచ్చిమిర్చిని కూడా కనిపించేలా పిండిలో డీప్ ఫ్రై చేస్తే మిర్చి అంతా కూడా బాగా మగ్గి ఫ్రై అయ్యి బజ్జీలు అనేవి టేస్టీగా వస్తాయి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లోకి వేసుకోవటమే. డీప్ ఫ్రై కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి పచ్చిమిర్చి బజ్జీలను సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుని ఒక అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుని మిర్చిని మధ్యలోకి చిన్న ఘాటు పెట్టుకుని కొంచెం చీల్చుకుని ఉల్లిపాయ ముక్కల్ని స్టఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. చిన్నపిల్లలకి పెట్టాలి అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నిమ్మరసం కూడా యాడ్ చేసి పెట్టండి. ఇంట్లో అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చి మిమ్మల్ని పొగడ్తలతో ముంచుతారు. వంట నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.